आवाज दो, आवाज दो।
బోధన యువత ఐక్యత, బోధన యువత ఐక్యత.
బోధన్ యువత ఆధ్వర్యంలో నిజాం షుగర్స్ ఫ్యాక్టరీ కార్మికుల కష్టాలను చూసి చెల్లించిన యువత, అన్ని రాజకీయ పార్టీల పక్షాల యువ నాయకులందరూ కలిసి షుగర్ ఫ్యాక్టరీకి సంబంధించినటువంటి రెండు వేల పదిహేను సంవత్సరంలో పెండింగ్లో ఉన్నటువంటి కార్మికుల వేతనాలు చెల్లించాలి. అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల హామీలు పెట్టిన ప్రకారం షుగర్ ఫ్యాక్టరీలు తెరుస్తామని చెప్పి ఇక్కడ మీటింగ్ పెట్టి సుదర్శన్ రెడ్డి గారు కావచ్చు, రేవంత్ రెడ్డి గారు కావచ్చు, లేకపోతే జీవన్ రెడ్డి కావచ్చు, శ్రీధర్ బాబు గారు, మంత్రులు అందరూ వచ్చి గేట్ ముంగట మీటింగ్ పెట్టి కార్మికులకు హామీ ఇచ్చి రైతులకు హామీ ఇచ్చినటువంటి హామీని నెరవేర్చాలి. లేని పక్షంలో బోధన్ యువత ఆధ్వర్యంలో అన్ని పక్షాల ఆధ్వర్యంలో అన్ని ప్రజా సంఘాలను, విద్యార్థి నాయకులను, యువజనులు, మేధావులందరినీ కలుపుకొని షుగర్ ఫ్యాక్టరీ కార్మికుల వేతనాలు చెల్లించే వరకు, ఈ ఫ్యాక్టరీ డేట్ ఎప్పుడు ఓపెన్ చేస్తారో తెరిచే వరకు ఉద్యమం కొనసాగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
निज़ाम शुगर फैक्ट्री एम्प्लॉइज के साथ जो नाइंसाफ़ी अब तक होते आई है, उन लोगों को इंसाफ दिलाने के लिए बोधन के पूरे के पूरे ऑल पार्टीज एक होकर हमारे बोधन के डेवलपमेंट के लिए निज़ाम शुगर फैक्ट्री के मुद्दे को आवाम के दरमियान में लेकर चलने के लिए आज तैयार हो गए। कांग्रेस हुकूमत जो अपने इलेक्शन में वादा करी थी कि निज़ाम शुगर फैक्ट्री को दोबारा चालू करेगी और दस साल सात महीने का जो एम्प्लॉयज का ले ऑफ के बाद आने की सैलरी दिलाने का जो वादा करी थी, इसी फैक्ट्री के सामने जब एम्प्लॉयज धरना पे बैठे थे, यहाँ पे हमारे बोधन एम एल ए सुदर्शन रेड्डी साहब, जीवन रेड्डी साहब आकर उनको वादा करे कि हम आपके मसले को इलेक्शन के बाद हल करेंगे, मगर दो साल पूरे होने को आ गए, अभी तक निजाम शुगर फैक्ट्री का मसला नहीं हुआ। आज बोधन के नौजवान जाग चुके हैं। आने वाले दिनों में ऑल पार्टी जे ए सी मिलकर पूरे स्टूडेंट्स को लेकर, पूरे बोधन के नौजवानों को लेकर निजाम शुगर फैक्ट्री का मसला आगे उठाने वाले हैं। हुकूमत से हमारा मुतालिबा है कि एम्प्लॉयज का जो पेंडिंग सैलरी है वो दे दिया जाए और निजाम शुगर फैक्ट्री दोबारा कब चालू हो रही है उसको भी उसका डेट एक डिक्लेयर किया जाए। जिस तरीके से प्राइवेट मैनेजमेंट का पूरा का पूरा जो ड्यू है बैंक का, वो वन टाइम सेटलमेंट में गवर्नमेंट जैसा क्लियर करी, ये भी मामला आवाम का क्लियर करने की जरूरत है। अगर नहीं होगा, आने वाले दिनों में हम सब मिलकर और बड़े एहतजाज का तैयारी करने के लिए तैयार है।
ఏదైతే నిజాం షుగర్స్ మరి నిజాం షుగర్స్ ఓపెన్ చేయాలని బోధన్ పట్టణ యువత అన్ని పార్టీల పార్టీల మరి యువ నాయకులందరూ కూడా మరి నిజాం షుగర్స్ను ఓపెన్ చేయాలనేసి కార్యాచరణ సిద్ధం చేయడాన్ని మరి నిజాం షుగర్స్ కార్మిక సంఘాల తరఫున స్వాగతిస్తున్నాము. చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాం. ఎందుకంటే గత టీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా కార్మికుల వేతనాలు రాకుండా కార్మికులు ఎంతోమంది చనిపోయిన పరిస్థితి. మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా గతంలో రెండు వేల రెండు నుంచి ఈ నేటి వరకు కూడా కార్మికులను రైతులను మోసం చేస్తూ వస్తుంది. రెండు వేల రెండులో ప్రైవేట్ చేసిన ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఓపెన్ చేస్తామని గత ఎన్నికల్లో మరి అసెంబ్లీ ఎన్నికల్లో మాట ఇచ్చి మరి నేటికి ఇరవై రెండు నెలలు ముగుస్తున్నా కూడా షుగర్ ఫ్యాక్టరీ విషయంలో స్పష్టతను ఇవ్వకపోవడం చాలా బాధాకరం. ఇకనైనా ప్రభుత్వం మరి నూట తొంభై మూడు కోట్లు ప్రైవేట్ యాజమాన్యం చెల్లించి మరి కార్మికులకు రూపాయి కూడా చెల్లించకపోవడం చాలా శోచనీయం. కాబట్టి యువతలందరికీ కూడా మా కార్మికుల సంఘాల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రాబోయే రోజుల్లో మరి అన్ని ప- పక్షాలను కలుపుకొని మరి ఉద్యమాన్ని తీవ్రతం చేస్తామని, లేని పక్షంలో మరి ప్రభుత్వం తలలు వంచే విధంగా మేము ఉద్యమాన్ని చేయబడతామని హెచ్చరిస్తున్నాం.